నేనున్నాను, నన్ను పంపుము. యెషయా గ్రంథము 6వ అధ్యాయంలో దేవుని సింహాసనమును మరియు బలిపీఠమును దర్శనంలో యెషయా చూచియున్నాడు. అప్పుడు దేవుడు ఇలాగున అడిగి ఉన్నాడు, నేను ఎవని పంపెదను? మా నిమిత్తము ఎవడు పోవును? యెషయా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనంలో అంతటా నేనున్నాను, నన్ను పంపుము అని యెషయా చెప్పాడు. మనము సింహాసనమును మరియు బలిపీఠమును అనగా క్రీస్తు శిలువను ఎల్లప్పుడూ చూడాలి. దేవుని పరిశుద్ధతను చూచి మొదటిగా మనము ఆశ్చర్యపడి కొట్టబడాలి. తరువాత క్రీస్తు రక్తముతో కడుగబడి తిరిగి లేపబడాలి. ఆ విధముగానే మనము దేవుని సేవించగలము. దేవుడే మనలను పంపని ఎడల మనము వెళ్ళి ఆయనను సేవించలేము. దేవుని చేత పంపబడకుండా మనంతట మనమే పరిచర్యకు వెళ్ళినట్లయితే అప్పుడు మనము చేసేదంతయు వ్యర్థమే. అనేక మంది క్రైస్తవ పనివారు దేవుని చేత పంపబడలేదు. ఒక సంస్థ గాని లేక ఒక మనిషి గాని వారిని పరిచర్యకు పంపించారు, లేదా వారు తామంతట తామే వెళ్ళి ఉండవచ్చును. అవసరము చాలా ఉన్నది కాబట్టి ఏదో ఒక క్రైస్తవ పరిచర్య చేయుట చాలా సులభము. మనము చేసే పరిచర్య నిత్యత్వానికి నిలిచి ఉండాలంటే మనలను దేవుడే స్వయముగా పంపాలి. వేరే దైవజనులు మన యొక్క దేవుని పిలుపును నిశ్చయపరచవచ్చును, కానీ వారు మనలను పిలువలేరు లేక పంపలేరు. సౌలును మరియు బర్నబాను దేవుడే తన సేవకు వ్యక్తిగతముగా పిలిచి ఉన్నాడు. వారి పిలుపును గురించిన నిశ్చయత తరువాత ఇతర ప్రవక్తల ద్వారా కలిగినది. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 1 నుంచి 4 వచనములు గమనించండి. దేవుడు మనలను పిలిచినప్పుడు మనము బోధించవలసినది కూడా ఆయనే చెప్పును. యెషయాతో ఆయన, నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము అని యెషయా గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనంలో చెప్పారు. యెషయా కాలములో వలె దేవుడు ఇప్పుడు కూడా ఉన్నాడు. మనము క్రొత్త నిబంధనలో ఉన్నాము కనుక యెషయా వలె మనం బాహ్య చెవులతో వినము గాని పరిశుద్ధాత్మ మన హృదయములలో నివసించుచున్నాడు. కాబట్టి ఆయన స్వరమును మన హృదయములలో వింటాము. అయితే ఆయన స్వరము ఎంతో స్పష్టముగా ఉంటుంది. యోహాను సువార్త 20వ అధ్యాయము 29వ వచనములో, తనను చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మువారు ధన్యులని ప్రభువైన యేసు చెప్పారు. దేవుడు యెషయాకిచ్చిన బాధ్యత కష్టమైనది. ఆయన యెషయాతో ఇట్లన్నాడు, ఆయన, నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు సత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు. వారు కన్నులతో చూచి, చెవులతో విని, హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించమని చెప్పెను. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 9-10 వచనములు. ప్రభు అయిన యేసు ఉపమానము చెప్పినప్పుడు మత్తయి సువార్త 13వ అధ్యాయము 15వ వచనమును కూడా చెప్పారు. కాబట్టి ఇక్కడ మనమేమి చూచుచున్నాము? దేవుని గూర్చిన దర్శనము, మన స్వయాన్ని గూర్చిన దర్శనము, క్షమించే కృపను గూర్చిన దర్శనము, అభిషేకమును పొందుకొని చేసే సేవను గురించిన దర్శనము, చివరిగా ఫలాన్ని గురించిన దర్శనము. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనము గమనించండి. చెడిపోయిన యూదాలో నుండి పవిత్రమైన విత్తనము వచ్చును. మన పరిచర్య ద్వారా దేవునికి శేషము లేపబడును. ప్రియ స్నేహితులారా, మనము చేసే పరిచర్య కేవలము దేవునికి మాత్రమే మహిమ కలిగేలా ఉండాలి. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.